హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళ మన ఛానల్లో చికెన్ బిర్యానీ ఎలాగో చూద్దాం. యాక్చువల్గా చికెన్ బిర్యానీని చాలా రకాలుగా చేస్తారు కదా, అందులో ఇది ఒక రకం. చాలా సింపుల్ అండి, రైస్ కుక్కర్లోనే అయిపోతుంది మొత్తం. ఇందుకోసంగా ఏం లేదు, కడాయిలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. అందులో వీడియోలో చూపిస్తున్న మసాలాలు కంపల్సరీగా వేయాలి. ఇవి వేసినప్పుడే ఆ ఫ్లేవర్స్ అనేది రైస్కి బాగా పడుతుంది, అంటే ఒకలాంటి ఫ్లేవర్ ఉంటుంది. అంటే చికెన్ గ్రేవీ చేసినప్పుడు అది సపరేట్ ఫ్లేవర్ ఉంటుందండి. ఈ రెండు కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. ఆ మసాలాలు వేసిన తర్వాత టొమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకొని సిమ్లో పెట్టేసండి, అది బాగా మగ్గాలి. ఈలోపు చికెన్ మ్యాగ్నేట్ చేసుకుందాం. చికెన్లో ఉప్పు, పసుపు, కారం అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే కొబ్బరి అండ్ టమాటో, ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా మొత్తం వేసి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ ఫ్రై అవుతున్నటువంటి కడాయిలో ఇంకొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని సేమ్ పుదీనా, ఉప్పు, పసుపు, కారం. ఇక్కడ ఉప్పు అనేది రైస్ కూడా సరిపోవాలి, సో చూసుకొని వేసుకోండి. అండ్ వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ మిక్చర్ని తీసుకొని ఆల్రెడీ నేను కొంచెం గరం మసాలా కూడా వేసానండి. ఆల్రెడీ నేను 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ కడిగి పెట్టుకున్నాను. అందులో మనం వాటర్ ఎలా వేసుకుంటామో నార్మల్గానే వేసుకొని ఈ మిక్చర్ని కలిపి పెట్టేసుకోవాలి. అండ్ అదే కడాయిలో ఇంకొక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ వేసి మీడియం ఫ్లేమ్ మీద కలుపుతూ ఉన్నామంటే ఈ చికెన్లో వాటర్ వస్తుంది. ఆ వాటర్ కాక ఇంకొంచెం వాటర్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, అసలు గ్రేవీ అనేది ఉండకూడదు. ప్రతి పీసు మనకి ఫ్రైని ఎలా చేసుకుంటామో అలా చేసి పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే జరగాలండి, సో that మసాలాలన్నీ చికెన్కి బాగా పడతాయి. సో ఇది కంప్లీట్గా ఫ్రై అయిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా వచ్చిన తర్వాత ఆపేసుకోవడమే. చూసారా, ఇలాగ ఫ్రై అవ్వాలి. అండ్ ఈ లోపల నాకు చికెన్ రైస్ కూడా కుక్ అయిపోయింది. సో ఈ కుక్కర్ని నేను ఆన్లోనే ఉంచానండి, అంటే స్విచ్ పడిపోతుంది కదా, ఆన్లోనే ఉంచిన తర్వాత మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్నటువంటి రైస్ని పైన వేసి దమ్ చేయడమే. ఇలాగ 20 మినిట్స్ వదిలేసాము అంటే మనకు బిర్యానీ రెడీ అవుతుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.